పొన్నూరు ప్రజానేత మన ప్రియతమనైనటువంటి శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారికి, శ్రీమతి గోళ్ల జ్యోతి గారికి, శ్రీమతి గోళ్ల స్వరూపరాణి గారికి, బంగారు మరియమ్మ గారికి, మాతంగి నిర్మలా గారికి, ఈ కార్యక్రమాన్ని మా అందరితో ఉండి మా టీంతో కోఆర్డినేట్ చేస్తూ చక్కటి ఆహ్వానం పలికినటువంటి వలివేటి మురళీకృష్ణ గారికి, లింగంగుంట్ల సాల్మన్ రాజు గారికి, మండే నాగేశ్వరరావు గారికి, మల్లికార్జునరావు గారికి, బోయపాటి రామ్మోహన్ గారికి, మోసిన్ గారికి, ఆత్మకూరి వెంకటేశ్వర్లు గారికి, ఇతర పార్టీ పెద్దలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, అందరికంటే ముందుగా మమత మమకారం తప్ప మోసం తెలియని అంబేద్కర్ సిద్ధాంతాలను అనుగుణ ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మా దళిత సోదర సోదరుని మనందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు మొట్టమొదటిగా దీని గురించి, కమ్యూనిటీ హాల్ గురించి వచ్చినప్పుడు మొట్టమొదటిగా మీరందరూ, నేను అందరూ కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి వ్యక్తి శ్రీ అనిల్ ఎర్రంరెడ్డి గారు. ఆయన ఆంధ్రప్రదేశ్లో చదువుకున్నారు, నెల్లూరు ప్రాంత వాసి. ఈ ప్రాంతానికి ఆయనకి సంబంధం లేదు. అమెరికాలో డాలస్లో నాకు పరిచయస్తుడు. మంచిగా ఒక గ్లోబల్, ప్రపంచం మొత్తం మెచ్చుకునే విధంగా తెలుగువాడిగా ఒక మంచి కంపెనీ స్థాపించి వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు. నేను పార్లమెంటు సభ్యుడైనప్పుడు వారి కంపెనీ ద్వారా వచ్చేటువంటి సిఎస్ఆర్ నిధులు నేను కూడా అడగకుండానే మాకు ఇస్తే ఒక్క రూపాయి కూడా అవినీతి జరగదు, ఆ డబ్బు పూర్తిగా పేద ప్రజలకి ఉపయోగపడుతున్నటువంటి నమ్మకంతో ఒక కోటి రూపాయలు నాకు ఇచ్చారు మొదటి సంవత్సరం. కోటి రూపాయలు మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఏ విధంగా ఖర్చు పెట్టాలో ఆ విధంగా ఖర్చు పెట్టమని చెప్పారు. సో మొట్టమొదటిసారిగా మీ అందరూ కరతాళ ధ్వనులతోటి అనిల్ ఎర్రంరెడ్డి గారికి ధన్యవాదాలు తెలపాలి. రెండోది, రెండో వ్యక్తి మీరు కృతజ్ఞతలు తెలపాల్సినటువంటి వ్యక్తి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు. ఈ ఈ విధంగా ఇట్లా డబ్బులు ఉన్నాయి, పొన్నూరుకు ఒక మూడు కమ్యూనిటీ హాల్స్ ఇవ్వడానికి నా దగ్గర సిఎస్ఆర్ నిధులు ఉన్నాయి, ఎక్కడ కావాలని చెప్తే మొట్టమొదటిగా సెలెక్ట్ చేసినటువంటి దళిత వాడ ఈ పెదకాకాని ప్రాంతం మీది.
ఆయన మేము ఇరవై ఇప్పటికి ఇరవై ఆరు రోజుల క్రితం చెప్పారు. ఇరవై ఆరు రోజుల్లో ఇదంతా కోఆర్డినేట్ చేసుకొని శంకుస్థాపన చేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చాం దీన్ని. కాబట్టి వారికి, అదేవిధంగా ఇదంతా కోఆర్డినేట్ చేసినటువంటి మురళీకృష్ణ గారికి, మా టీం సభ్యులకి మా టీం సభ్యులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అయితే మీరు గత ఐదు సంవత్సరాల్లో ఒక ప్రభుత్వాన్ని చూశారు, మళ్ళీ ఈరోజు కొత్త ప్రభుత్వాన్ని చూస్తూ ఉన్నారు. రెండిటికి ఉన్నటువంటి తేడాని కూడా గమనించండి అని చెప్తా ఉన్నాను. తరతరాలుగా మనం మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ కొన్ని పార్టీలకు ఓట్లు వేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అని. అయితే ప్రతి ఐదు సంవత్సరాలకి వ్యక్తులు మారుతూ ఉంటారు, నాయకులు మారుతూ ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. కేవలం ఎప్పుడో మన వాళ్ళు ఓట్లు వేశారని కాకుండా మీరు నాయకులలో ఉన్నటువంటి సమర్థత, నీతి, నిజాయితీ, ఎవరు నిజంగా ఈ ప్రాంతంపై ప్రేమ ఉంది, ఎవరు ఈ ప్రాంతంలో అత్యధిక అభివృద్ధి పనులు చేయగలరు, ఎవరి హయాంలో శిలాఫలకాలు మొలిసినాయి, ఇవన్నీ మీరు ఆలోచించుకుంటే చాలా స్పష్టంగా ఉంటుంది అభివృద్ధి దానికిగా ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా. కాబట్టి ఇక్కడ చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు సోషల్ మీడియాలో అన్ని నిజాలు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా తెలుసుకొని, ఎందుకంటే ఈ విధంగా ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ కడతా ఉన్నాము అంటే ఇంజనీర్ని మేమే సెలెక్ట్ చేసుకున్నాం, కాంట్రాక్టర్ని మేమే సెలెక్ట్ చేసుకున్నాం, ఇదంతా కోఆర్డినేట్, ఇది అందులో గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరు కూడా పాత్ర లేదు. ఇదంతా ఎవరు ఉట్టిగా ఈ రోజున ఒక సర్వీస్ చేసేటువంటి పరిస్థితి లేదు. లక్ష రెండు రూపాయలు రెండు లక్షల శాలరీలు ఇచ్చి మేము టీములను పెట్టుకొని మేమే డబ్బులు తీసుకొని వచ్చి మీకు ఇంత కూడా బాధ తెలియకుండా వచ్చే ఆరు నెలల్లో ఈ కమ్యూనిటీ హాల్ లాంటివి చేస్తా ఉన్నామంటే ఈ ప్రాంతంపై ఎంత ప్రేమ ఉంటే చేస్తామో మీరు అర్థం చేసుకోవాలి ఒకటి. అదేవిధంగా ఎలక్షన్ ముందు నేను ఇక్కడికి వచ్చినప్పుడు పెదకాకాని సెంటర్లో ఆ రోజున అయోధ్య రామిరెడ్డి గారు కొంతమంది వచ్చి మాట్లాడారు, చంద్రశేఖర్ దగ్గర బాగా డబ్బులున్నాయి, ఓటుకి ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు, తీసుకోండి అంటే నేను ఆ రోజు ఒక డైలాగ్ చెప్పాను, నేను మట్టి అమ్మానా, మందు అమ్మానా, మైన్స్ తవ్వానా?
నేను కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి నలభై పర్సెంట్ ట్యాక్స్ కట్టి ఏదో నా ప్రాంతానికి సేవ చేయాలని వచ్చాను, కానీ నీలాగా దోచుకోవటానికి రాలేదు. నా డబ్బుకుండే పవర్ నీ డబ్బుకుండదు బ్రదర్ అని చెప్పాము అంటే ఎంత ధైర్యం, నీతి నిజాయితీ ఉందో మీ ఆ ఒక్క డైలాగులో తెలుసుకోవాలి. ఈ రోజున ఆ డైలాగు రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా వ్యాప్తి చెందినటువంటి డైలాగ్ అది. ఆ రోజు ఆ పవర్ ఇచ్చిన మీ అందరికీ, అదేవిధంగా ఆ పవర్తో ఢిల్లీలో కూర్చునే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన కూడా మీరు అర్థం చేసుకోవాలి. రాష్ట్రానికి అప్పులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు. గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో ప్రాజెక్టులు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి, టిడ్కో ఇళ్ళు ఆగిపోయినాయి, గ్రామాల్లో ఒక్క రోడ్డు కూడా ఐదు సంవత్సరాల్లో ఒక రోడ్లు కూడా వేయలేనటువంటి పరిస్థితి. ఇటువంటి ఒక ఉద్యోగం, ఒక ఇండస్ట్రీ వచ్చినటువంటి పరిస్థితి లేదు. చదువుకున్న పిల్లలందరూ కూడా ఉద్యోగాలు లేక అల్లాడిపోతా ఉండేవారు. పోనీ ఈ రోజు రాకపోతే రేపన్నా వస్తాయన్నటువంటి ఒక హోప్, ఆశ కూడా లేనటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు. మందు ఇవన్నీ చూస్తే కల్తీ లిక్కర్, ఈ ఎక్కడ రాజధానిలో పనులుండేవి కాదు, పేదవాళ్ళకి పనులు దొరికేవి కాదు. కేవలం కొద్దిగా బటన్ నొక్కుడు తప్పించి గ్రామాల్లో రౌడీయిజం, గంజాయి, ఇటువంటి పరిపాలన ఉండేది మేము వచ్చేటప్పటికి. మరి ఇప్పుడు వచ్చిన వెంటనే రాజధాని పనులు మొదలైనాయి, పోలవరం జరుగుతూ ఉంది, గూగుల్ లాంటి మంచి సంస్థలు ఈరోజు లోకేష్ గారి కృషితో పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. అంటే ఒక ఆశ, వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ ఇండస్ట్రీస్ అన్నీ వస్తే ఎక్కడో ఒక చాట చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయనేటువంటిది, ఇవాళ కాకపోతే రేపైనా సరే రోడ్లు వేస్తామనేటువంటి ఒక భరోసా, గంజాయిని కంట్రోల్ చేయగలిగినటువంటి ఒక శక్తి సామర్థ్యం, ఇలా రౌడీయిజాన్ని పూర్తిగా అంతం చేయటం, ప్రజలు స్వేచ్ఛగా బతకటం, ఇలాంటివి ఎన్నో గత పద్నాలుగు నెలల్లో చేసినటువంటి పరిస్థితి. మరి గుంటూరులో చూసుకుంటే ఎప్పుడు కనీ విని ఎరుగని రీతిలో పెండింగ్ లో ఉన్న రైల్వే బ్రిడ్జెస్ అన్ని అప్రూవ్ చేయించాం. ఆఖరికి ఈరోజు మనం వచ్చేటువంటి ఈ రైల్వే గేట్ లో కూడా ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉంది.
అయితే అక్కడ అక్కడ ఇళ్ళు ఇబ్బంది పడతాయి, ఆర్యూబి కావాలా ఆర్ఓబి కావాలా అని చెప్పి తర్జన భర్జన పడతా ఉన్నాం. ఇళ్ళకి డ్యామేజ్ అవ్వకుండా అది ఎట్లా చేయాలని. ఈ విధంగా ఇప్పుడు అక్కడ వెస్ట్ బైపాస్ అయిపోతా ఉంది. ఇలా ప్రతి ఒక్క పని గ్రామాల్లో మీకు కావాల్సినటువంటి కల్వర్ట్లు కానీ రోడ్లు కానీ నరేంద్ర గారు చేస్తా ఉన్నారు. ఈ విధంగా అదేవిధంగా మీరు గుంటూరు హాస్పిటల్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళండి. ఈ రోజు నా సంవత్సరంన్నర క్రితం ఎలా ఉందో ఈ రోజు ఎలా ఉందో, ఈ పద్నాలుగు నెలల్లో ఎనభై ఒక్క కోట్ల రూపాయలతోటి గుంటూరు హాస్పిటల్లో కొత్త సిటీ స్కాన్లు, పెట్ స్కాన్లు, లిఫ్టులు, ఏ ఎయిర్ కండిషన్లు, వెంటిలేటర్స్, కొత్త బెడ్స్, ఇవన్నీ కూడా అక్కడ కావ పేదవాళ్ళకి అక్కడికి వెళ్ళేటువంటి విధంగా. అదే కాదు, అదే మంగళగిరి ఎయిమ్స్, ఎయిమ్స్ లో ఇంతకుముందు సగం స్టాఫ్ ఉండేవాళ్ళు, సగం బెడ్లు ఖాళీగా ఉండేవి. ఇప్పుడు ఎయిమ్స్ అంతా ఉపయోగపడుతుంది. కొత్త కొత్త డాక్టర్లు, నర్సులు అందరినీ తీసుకొచ్చి ఎయిమ్స్ లో స్టాఫ్ అంతా ఫుల్ గా పెట్టాం. ఈ విధంగా పేదవాడికి ఏ విధంగా అవసరం అవుతుందో ఆ విధంగా చేసుకుంటా వస్తా ఉన్నాం. అదే విధంగా మీరు చూస్తే సంక్షేమ పథకాలు, ఒక్క పింఛన్లకే ఈరోజు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెద్దవారికి, ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు, ఈ విధంగా పింఛను ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా అవిస్తా ఉన్నారు. తల్లికి వందనం ఇస్తా ఉన్నారు. అన్నదాత సుఖీభవ అని రైతులకి ఈ రోజున ఇస్తా ఉన్నారు. ఆటో కార్మికులకు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా బస్సు ఫ్రీగా దాదాపు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి పెన్షన్ ఇస్తా, ఈ విధంగా సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు. అలా అని ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు ఇస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఈ విధంగా ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆరోగ్యశ్రీ బిల్లులు ఏదో విధంగా కట్టి హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ అమలు చేస్తా ఉన్నారు. పిల్లలు చదువుకోవడానికి ఫ్రీ రీఎంబర్స్మెంట్, ఫీ రీఎంబర్స్మెంట్ కూడా ఏదో విధంగా ఇబ్బందులు ఉన్నా కూడా వాటికి డబ్బులు ఇస్తా ఉన్నారు. ఈ విధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని ఎక్కడికి అవసరమైతే అమెరికా అవసరమైతే అమెరికా వెళ్తా ఉన్నారు, ఢిల్లీ అవసరమైతే ఢిల్లీ వెళ్తా ఉన్నారు. ఈ విధంగా ఎమ్మెల్యే నుంచి కేంద్ర మంత్రుల వరకు రాష్ట్రం కోసం అహర్నిశలు ఒక కృతజ్ఞతా భావంతో కష్టపడతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని నిజమైన ప్రజానాయకులు ఎవరో తెలుసుకొని, ఎందుకంటే రాజకీయ నాయకులకి ఆక్సిజన్, గాలి, నీరు, తిండి ఏంటయా అంటే ఓట్లే మెజారిటీ, అది తప్పించి వేరేది ఉండదు. మిగిలింది ఏది మేము చూడండి కాదు. మీరిచ్చే అభిమానం ఓట్లే ఆక్సిజన్. కాబట్టి మీరు ఎంత ఎక్కువ అభిమానం, ఎంత ఎక్కువ ఆక్సిజన్ ఇస్తే అంత ఎక్కువగా మీ అందరి కోసం కష్టపడతామని తెలుపుకుంటూ ఈ మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.
ఇంకొక మాట చెప్పాలి.